కావచ్చు, మెంటల్గా కావచ్చు. ఓకే, ఏదైనా ఒకటి మనం అనుకున్నది సాధించాలనుకున్నప్పుడు దాంట్లో దారిలో చాలా అడ్డంకులు వస్తాయి. కానీ ఆ అడ్డంకులను చూసి భయపడితే గనక మనం ఏదైతే అనుకుంటామో ఆ లక్ష్యాన్ని చేరలేం. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. అంటే మీ వయసు పిల్లలు, National Means cum Merit Scholarship అని చెప్పి గవర్నమెంట్ స్కూల్స్లో ఎనిమిదో తరగతి చదివే పిల్లలకి ఒక టెస్ట్ పెడతారు కేంద్ర ప్రభుత్వం. ఆ పరీక్షలో కనుక మీరు కనుక సెలెక్ట్ అయితే కనుక తొమ్మిదో తరగతి పన్నెండు వేలు, ప పదో తరగతి పన్నెండు వేలు, పదకొండో తరగతి పన్నెండు వేలు, పద పన్నెండో తరగతి పన్నెండు వేలు, మొత్తం నాలుగు సంవత్సరాలు వరుసగా నలభై ఎనిమిది వేలు స్కాలర్షిప్ వస్తుంది. ఇది స్కీమ్. దీంట్లో ఒక రెండు సక్సెస్ స్టోరీస్ చెప్తాను. అంటే కుటుంబంలో పరిస్థితులు ఎంత ఇబ్బందులు ఉన్నా కూడా మనం చేయాలి అనుకుంటే చేయగలమనే ఉదాహరణ. మనకి ఇక్కడ భారత్పేట మున్సిపల్ ఎలిమెంటరీ స్కూల్లో, హై స్కూల్లో లావణ్య అని ఒక పాప చదువుతుంది. ఆ పాప చాలా పేద కుటుంబంలో ఉంది. తండ్రి అద్దెకు తీసుకొని, రెంట్కి తీసుకొని ఆటో నడుపుతున్నాడు. అమ్మ హౌస్ వైఫ్, చాలా చిన్న ఇల్లు, పరిస్థితులన్నీ ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నాయి. అయినా కూడా ఆ పాప ఎక్కడా కూడా భయపడకుండా తల్లిదండ్రులకి ఆర్థికంగా సపోర్ట్ చేయాలి, ఏం చేస్తే కుదిరిద్దని ఆలోచించి ఈ ఎన్ఎంఎంఎస్ అనే పరీక్ష తెలుసుకొని దీనికి బాగా చదివి, అద్భుతంగా చదివి మానవత రెండు వేల ఇరవై నాలుగులో శిక్షణ ఇచ్చింది, రెండు వేల ఇరవై ఐదులో కూడా శిక్షణ ఇస్తున్నది. ఈ రెండు వేల ఇరవై నాలుగు శిక్షణలో ఈ పాప చక్కగా రెగ్యులర్గా అటెండ్ అయ్యి చెప్పిందల్లా చదువుకొని గుంటూరు జిల్లా మొత్తంలోకి ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. ఒక సామాన్యమైన, అంటే చాలా ఆర్థికంగా వెనుకబడిన కుటుంబంలో నుంచి ఒక పాప తలుచుకుంటే ఏమైంది, గుంటూరు జిల్లా ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. ఓకే, ఇది ఒక ఉదాహరణ. నెక్స్ట్ ఇంకొక ఉదాహరణ, మనకి అన్ని జనరల్గా పనిచేస్తూ ఉంటాయి, కాళ్ళు, చేతులు, కళ్ళు, చెవులు అన్ని కానీ పనిచేస్తూ ఉంటాయి. అయినా కూడా మన పెర్ఫార్మెన్స్ ఏంటంటే మనం చేయాల్సినంత పని చేయం. కానీ ఇదే ట్రైనింగ్, ఈ ఎన్ఎంఎంఎస్ ట్రైనింగ్కి రెబ్కా రాణి అని చెప్పి ఒక చిన్న వాళ్ళమ్మ కూడా ఒక స్కూల్లో, చిన్న మున్సిపాలిటీ స్కూల్లో ఆయాగా పనిచేసింది. ఆ వాళ్ళ పాప ఈ రెబ్కా రాణి అనే అమ్మాయి, ఆ అమ్మాయికి నైంటీ పర్సెంట్ విజన్ లేదు, అంటే తొంభై శాతం కనుచూపు లేదు, ఓన్లీ పది శాతమే ఉన్నది, ఏం కనపడదు, ఉరక అట్లా మస్తు మస్తుగా ఉంటుంది, ఓన్లీ టెన్ పర్సెంటే. మనకి రెండు కళ్ళు బాగా పనిచేస్తేనే మనం సరిగ్గా చదవట్లా, చదువుతున్నావా? కానీ ఆ అమ్మాయికి తొంభై శాతం బ్లైండ్నెస్, ఆ చూపు లేకపోయినా కూడా, అంధత్వం ఉన్నా కూడా ఆ అమ్మాయి కూడా పట్టుదలగా చదివి National Means cum Merit Scholarship సాధించింది. క్లాప్స్ కొడదామా?
మీకు కూడా మీకు కూడా ఉన్న ఈ ఇబ్బంది అనేది దీన్ని సమస్యగా చూడకూడదు, దీన్ని ఒక ఛాలెంజ్గా తీసుకోవాలి. ఇటువంటి ఇబ్బంది ఉన్నా కూడా నేను కొట్టాను, ఫలానా సాధించాను, ఒక కలెక్టర్ అయ్యాను, ఒక ఎస్ఐ అయ్యాను, ఒక టీచర్ అయ్యాను, ఒక లాయర్ అయ్యాను, ఒక ఇంజనీర్ అయ్యాని మీరంతా కూడా గర్వంగా చెప్పుకోవాలి. అంటే ఫిజికల్గా భౌతికంగా ఇబ్బంది అని చెప్పి ఆ ఇబ్బంది వల్ల నేను చేయలేదని చెప్పి ఎవరూ కూడా చెప్పకూడదు. ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తారా సాకు? సాకులు చెప్పకూడదు. సాకులు చెప్పే వాళ్ళు ఎప్పుడు కూడా చేతకాని వాళ్ళు. ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా వాటిలన్నింటినీ కూడా సాల్వ్ చేసుకుంటా, పరిష్కారం చేసుకుంటా ఏం చేయాలి? మనం ఏదైతే లక్ష్యాన్ని ఎంచుకుంటామో ఆ లక్ష్యానికి రీచ్ అవ్వాలి. అర్థమవుతుందా? సో ఆర్థిక ఇబ్బందులు మనిషిని డౌన్ చేయలేవు, శారీరక ఇబ్బందులు మనిషిని డౌన్ చేయలేవు అని ఇద్దరు చూపించారుగా. లావణ్య చూపించింది.